కాబట్టి నిజంగా టైం బౌండ్ ప్లాన్ ఒకటి కావాలి అనేది అయితే అందరూ కోరుకుంటారు. మనము దాదాపు రోజు ఏదో ఒక రూపంలో అమరావతి గురించి చర్చిస్తున్నాం. మీరు నేను చర్చించడం కాదు, మాజీ ఉపరాష్ట్రపతి గారు నేనుగా తిరుగుతూ ఉండగానే, నా ఒంట్లో సత్తు ఉండగానే, ఈ పదాలు వాడలేదు కానీ స్పిరిట్ అదే.
అవును.
ఒక మాట అన్నాడు వెంకయ్య నాయుడు, ఆయన ప్రాసెస్ ప్రాసెస్ సామ్రాట్ కదా, నేను పదవీ విరమణ చేశాను కానీ పెదవీ విరమణ చేయలేదు అన్నాడు. సో పెదవి విరమణ చేయలేదు కాబట్టి ఆయన మనసులో మాటలు ఇవన్నీ చెప్పారని అనుకోవాల్సి వస్తుంది. ఇంకొకటేమో వ్యూహాత్మకంగా ఎనభై నాలుగుది తప్పకుండా అది పెద్ద పోరాటమే. ఎందుకంటే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు కాబట్టి ఒక నలభై ఏళ్ళ నలభై వార్షికోత్సవం. అప్పటికి ఇప్పటికీ ఎవరెవరు అటు ఉన్నారో ఎవరెవరు ఇటు ఉన్నారో పెద్ద సందేహం కలుగుతుంది. చంద్రబాబు నాయుడు కామెంట్స్ అని ఈరోజు రెండు మూడు పత్రికల్లో వచ్చాయి, ఎక్కువగా రాలేదు. జవహర్లాల్ నెహ్రూ ఫ్యూడల్ రాచరిక మనస్తత్వం కలిగి ఉన్నవాడు, అందుకనే భారతదేశం అభివృద్ధి చెందలేదు తగినంతగా. అదే సింగపూర్ ప్రధానమంత్రి లీక్వాన్ అనేది ఉంది ఆయన పేరు, ఆయన దార్శనికత ఇవన్నీ ఉన్నవాడు కాబట్టి సింగపూర్ చాలా అభివృద్ధి చెందిందని. నిజంగా చంద్రబాబు నాయుడు యూ ఇంత పెద్ద టర్మ్ తీసుకుంటాడని ఎవరు అనుకోరు. మోదీ అన్నారు, సంఘ పరివారం అన్నారు అంటే వాళ్ళ రాజకీయమే బేసిక్గా నెహ్రూ లేకపోతే సోషలిస్టులు కమ్యూనిస్టులు వీళ్ళ గురించి వాళ్ళు మాట్లాడుతుంటారు. జవహర్లాల్ నెహ్రూ గురించి తెలుగుదేశం అధినేత ఆయనది ఫ్యూడల్ స్వభావం, అసలు నెహ్రూకు ఫ్యూడల్ స్వభావం లేకపోవడమే భారతదేశంలో చాలా సమస్య అయిపోయింది. రాజ రాజస్థానాలన్నీ రద్దు చేయడం కానీ, ఈ భూ సంస్కరణలు ఇప్పుడు తెలంగాణ సాయుధ పోరాటం తర్వాత తీసుకోవడం కానీ, ఇవన్నీ కూడా నెహ్రూ మీద ఇంకే విమర్శలైనా చేయొచ్చు కానీ ఆయనదేదో భూస్వామ్య మనస్తత్వం. రెండోది సింగపూర్కు భారతదేశానికి అసలు పోలిక ఏంటండి? సింగపూర్ భారతదేశంలో ఒక నగరం అంతా కూడా ఉండదు. అది ప్రపంచంలో చాలా దేశాల మధ్యలో ఒక అంతర్జాతీయ వాణిజ్య కేంద్రంలాగా, ఒక సము రవాణా కేంద్రంలాగా అదేదో ఉంది, ఒక పెద్ద సంత, అది గ్లోబల్ సంత లాంటిది. దాన్ని భారతదేశాన్ని పోల్చి నెహ్రూ ఏమో భారతదేశం అంటే నెహ్రూ ఏమీ అభివృద్ధి చేయకుండానే ఇప్పుడు మోదీ గారు ఇందాక మనం చెప్పుకున్న ఇది వచ్చిందా. కాబట్టి ఇంకెవరైనా కానీ ఒకటి ఈ వార్త అందరూ ప్రముఖంగా ఇవ్వలేదు, కొంతమంది అదే పనిగా కూడా దీన్ని ఇచ్చారేమో తెలీదు. కానీ తెలుగుదేశం పార్టీ నేను ఆ క్రమంలో చూస్తే రెండు వేల పదిహేడులో చంద్రబాబు నాయుడు చాలా గ్లోయింగ్ ట్రిబ్యూట్స్ పే చేశాడు నెహ్రూకు. చాలా ఆయన ట్విట్టర్ అవన్నీ వస్తాయి కదా, నేను డేట్ చూస్తే ఏంటి ఇప్పుడే పొరపాటు ఉన్నట్టు కాదు, అది రెండు వేల పదిహేడుది. మిగిలిన విషయాలన్నీ మారొచ్చు కానీ లౌకిక విలువలు ప్రజాస్వామ్య పద్ధతులు అన్నదానికి మటుకు తెలుగుదేశం పార్టీ కట్టుబడి ఉండ ఉంటుంది, ఉండాలని ఎక్కువ మంది కోరుకుంటారు. కానీ నెహ్రూ ఏదో భారతదేశాన్ని చేయలేదు, ఇది మోదీ అంటే ఓకే వాళ్ళ ఫిలాసఫీ అది, కానీ it's a little shocking comment from Chandrababu Naidu. మరి ఏం చెప్తారో చూడాలి మరి. అంత చెప్తారా అసలు? చెప్పడం అవసరం ఏంటి? మోదీకి సంతోషిస్తే ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా, జగన్మోహన్ రెడ్డి, అందరూ, రాహుల్ గాంధీ, ఖర్గే అందరూ మోదీకి శుభాకాంక్షలు చెప్పారు. ఎవరైనా చెప్తారు, అదేమి పొరపాటు కాదు. కానీ సైద్ధాంతికంగా కూడా బీజేపీని సంతృప్తిపరిచే ఒక ప్రయత్నంలో ఇలాంటివన్నీ మాట్లాడుతున్నారని మటుకు సందేహం కలుగుతుంది.
సార్ సార్ మహిళల భద్రతపై పవన్ ఆందోళన, సోషల్ మీడియా పోస్టులపై సబ్ కమిటీ.
నిజంగా నిన్న కలెక్టర్ల సమావేశానికి రే మొదటి రోజు రాని పవన్ కళ్యాణ్ రెండో రోజు వచ్చారు. రెండో రోజు ఆయన ఆయన కొంత ఆందోళనకరంగానే మాట్లాడారు.